Hi friends, welcome back to my channel Yarlagadda Nani vlogs and cooking. ఈరోజు వీడియోలో మనం రాగి సంగటి నాటుకోడి పులుసు తయారు చేసుకుందాం. ఇక్కడ నేను రాగి సంగటి కోసం 1 గ్లాస్ బియ్యం తీసుకున్నాను, 2 గ్లాస్ రాగిపిండి తీసుకున్నాను. చికెన్లోకి మనకు కావాల్సినవి ఇవన్నీ ఎలా సెట్ చేసి పెట్టుకున్నాను మీకు చూపిస్తాను. ఫస్ట్ మనం రాగి సంగటి ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం నేను 1 గ్లాస్ బియ్యం తీసుకున్నాను. ఇప్పుడు ఈ బియ్యంని ఇక్కడ రాగి సంగటి కోసం స్టోర్ బియ్యం తీసుకున్నాను. ఇవైతేనే రాగి సంగటికి చాలా స్మూత్గా వస్తుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మామూలుగా మనం ఇంట్లో డైలీ వాడుకునే బియ్యంతో చేసుకుంటే మనం ఎంత బాగా కుక్ చేసినప్పటికీ కూడా అది కొంచెం లైట్ పలుకుగా తగులుతుంది. స్టోర్ బియ్యం అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం దీన్ని నీట్గా 2 టైమ్స్ వాష్ చేసుకుందాం. మనం ఇప్పుడు బియ్యం నీట్గా వాష్ చేసుకున్నాం కదా, ఇందులో 4 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకుందాం. నేను ఈ గ్లాస్తో 1 గ్లాస్ బియ్యం తీసుకున్నాను. ఇప్పుడు 4 గ్లాసుల వాటర్ని పోసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం పొయ్యి మీద పెట్టుకుందాం. ఇప్పుడు దీన్ని మనం 4 విజిల్స్ రానిద్దాం. ఫ్రెండ్స్, మనం కుక్కర్ పెట్టుకున్నాం కదా, ఇది రైస్ కుక్ అవుతుంటుంది. ఈలోపు మనం చికెన్ క్లీన్ చేసుకుందాం. ఇప్పుడు ఈ వాష్ చేసుకున్న చికెన్ని వాటర్ ఏమీ లేకుండా వేరే బౌల్లోకి తీసుకుందాం.
ఇప్పుడు చికెన్ మనం నీట్గా వాష్ చేసుకుని ఒక బౌల్లో తీసుకున్నాం కదా. చికెన్లో కావాల్సిన పదార్థాలు చూసుకుందాం. కొత్తిమీర, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, 2 మీడియం సైజ్ ఆనియన్స్ ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకుందాం. వెల్లుల్లిపాయ, జీడిపప్పు, గసగసాలు ఇవి 3 సపరేట్గా మిక్సీలో పేస్ట్ చేసుకుని పెట్టుకోవాలి. 2 మీడియం సైజ్ ఆనియన్స్, అల్లం ఇవి 2 వేరుగా మిక్సీలో పేస్ట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం వీటిని కట్ చేసుకుందాం. ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు ఇవన్నీ కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనం 1 by 1 mixie చేసుకుందాం. ఫస్ట్ మనం తీసుకున్న గసగసాలు వేసుకోవాలి. కొంచెం జీడిపప్పు, ఒక పెద్ద వెల్లుల్లిపాయ తీసుకున్నాను, ఇలా ఒలుచుకుని వేసుకోవాలి. ఫస్ట్ ఇది మిక్సీ చేసుకుందాం. తర్వాత మనం తీసుకున్న అల్లం ఉల్లిపాయ పేస్ట్ చేసుకుందాం. ఫ్రెండ్స్, మన గసగసాలు, వెల్లుల్లిపాయ, జీడిపప్పు పేస్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. మనం ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో మనం తీసుకున్న అల్లం వెల్లుల్లిపాయ వేసి గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు మనం చేసుకున్న అల్లం ఉల్లిపాయ పేస్ట్ని కూడా ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు మనం కర్రీ ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసుకుని మనం కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి గిన్నె పెట్టుకుందాం. గిన్నె కొంచెం లైట్గా వేడవనివ్వాలి. ఇప్పుడు మనం పెట్టుకున్న గిన్నె వేడెక్కింది కదా, ఇందులో మనం కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఈ ఆయిల్ హీట్ అవుతుంటుంది. ఇప్పుడు మనం రాగి సంగటికి రైస్ కుక్కర్లో పెట్టుకున్నాం కదా, 4 విజిల్స్ వచ్చింది, ఆఫ్ చేస్తాను. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత ఓపెన్ చేసి చూసుకుందాం. ఫ్రెండ్స్, ఇది బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి ఇలా స్మాష్ చేసుకోవాలి. ఇలా మనం చేసుకున్న రైస్ మెత్తగా ఇలా కుక్ అయిపోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది మనం బాగా కలుపుకున్నాం కదా, మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసుకుని ఇందులో ఇప్పుడు మనం మంచి టేస్ట్ కోసం కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఒక 2 స్పూన్ల నెయ్యి కూడా వేసుకోవాలి.
ఇప్పుడు మనం ఇది ఒకసారి బాగా కలుపుకుని ఇందులో మనం తీసుకున్న 2 గ్లాసుల రాగి పిండిని వేసేసుకుందాం. రాగి పిండిని ఇలా వేసేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గించుకోవాలి. ఒక 5 మినిట్స్ మగ్గించుకోవాలి. ఫ్రెండ్స్, మనం వేసుకున్న ఆయిల్ హీట్ అయిపోయింది. ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆనియన్స్, పుదీనా. ఇప్పుడు మనం వేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, పుదీనా బాగా ఫ్రై అవ్వనివ్వాలి. మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకుందాం. రాగిపిండి వేసి మూత పెట్టుకున్నాం కదా, ఇప్పుడు రాగిపిండి కుక్ అయిపోయి ఉంటుంది. మూత తీసి చూసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు తీసుకుని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న రాగిపిండి మొత్తం కలిపేసుకున్నాం కదా, మూత పెట్టి ఒక 5 మినిట్స్ అలానే ఉంచుకుందాం. ఇప్పుడు ఆనియన్ ఫ్రై అయిందో లేదో మూత తీసి చూసుకుందాం. మనం వేసుకున్న ఆనియన్ బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు నీట్గా వాష్ చేసి ఉంచుకున్న చికెన్ని ఆనియన్లో వేసుకుని కలుపుకుందాం. ఇప్పుడు మనం వేసుకున్న చికెన్, ఆనియన్, పచ్చిమిర్చి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కర్రీకి సరిపడా పసుపు వేసుకోవాలి. ఉప్పు కూడా వేసుకుందాం, రుచికి తగినంత ఉప్పు వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకుని మూత పెట్టుకుని ఉడికించుకుందాం. మనం వేసిన చికెన్లో వాటర్ వచ్చేంత వరకు మూత పెట్టి కుక్ చేసుకుందాం. ఫ్రెండ్స్, మనం మూత పెట్టి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనం పట్టగలిగే వేడి ఉన్నప్పుడు ఒక ప్లేట్ అలా తీసుకుని దీన్ని కొంచెం నెయ్యి కానీ నూనె కానీ రాసుకోవాలి. ఇప్పుడు మనకి ఏ సైజులో రాగి ముద్దలు కావాలో అలా కొంచెం కొంచెం తీసుకుని ఈ ప్లేట్ సహాయంతో ముద్దలా చేసుకోవాలి. ఇలా ముద్దలా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చేసుకున్న రాగి సంగటి మొత్తం ఇలా ముద్దలా చేసుకుని పెట్టుకుందాం. ఇంకొకటి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇలా ప్లేట్కి నెయ్యి తీసుకుని మనకు ముద్దలు ఏ సైజులో కావాలో అంత తీసుకుని ఇలా చేత్తో రాగి ముద్దలా చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మన రాగి సంగటి రెడీ. చూసారు కదా ఫ్రెండ్స్, మన రాగి సంగటి రెడీ. ఇప్పుడు ఉప్పు పసుపు వేసి మూత పెట్టుకున్నాం కదా, ఒకసారి మూత తీసి చూసుకుందాం ఎంతవరకు కుక్ అయిందో. చికెన్లో వాటర్ వచ్చాయి కదా, మనం ఉప్పు పసుపు వేయటం వల్ల ఈ వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఇలానే మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మూత తీసి చూసుకుందాం. ఇప్పుడు ఈ చికెన్లో నుంచి వచ్చిన వాటర్ అంతా ఎగిరిపోయింది ఫ్రెండ్స్. మనం వేసుకున్న ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా పేస్ట్ చేసి ఉంచుకున్న అల్లం ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. గసగసాలు వెల్లుల్లిపాయ పేస్ట్ ఇప్పుడు వేసుకోకూడదు ఫ్రెండ్స్, ఆ తర్వాత వేసుకుందాం. ఇప్పుడు అల్లం ఉల్లిపాయ పేస్ట్ ఓన్లీ అది వేసుకుని కలుపుకుందాం. ఇప్పుడు ఇది ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మన కర్రీకి సరిపడా కారం కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న అల్లం పేస్ట్ కారం మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి.
ఇలా కలుపుకుని ఒక 10 మినిట్స్ ఇలానే ఫ్రై చేసుకుందాం. మనం వేసుకున్న అల్లం పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఇలానే ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వేసుకున్న కారం, అల్లం, ఉల్లిపాయ పేస్ట్ మొత్తం పచ్చివాసన పోయి బాగా ఫ్రై అయిపోయింది. ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, ఇలా అయితే మనం వేసుకున్న మసాలా బాగా ఫ్రై అయిపోయినట్టు. ఇప్పుడు ఇందులో మనం కర్రీకి సరిపడా ఎసరు వేసుకుందాం. ముక్క మునిగే వరకు పోసుకోవాలి ఫ్రెండ్స్. నాటుకోడి కాబట్టి కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి ముక్క మెత్తగా ఉడికే వరకు కుక్ చేసుకుందాం. ఫ్రెండ్స్, చికెన్లో ఎసరు పోసి మూత పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అది ఎంతవరకు కుక్ అయిందో చూద్దాం. ఫ్రెండ్స్, ఇది బాగా కుక్ అయింది. ఇంకొంచెం ఇలా వాటర్గా లేకుండా దగ్గరగా అయిపోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇందులో ముందుగా పేస్ట్ చేసి ఉంచుకున్న గసగసాలు, జీడిపప్పు, వెల్లుల్లిపాయ పేస్ట్ ఉంది కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది ఇందులో వేసి బాగా కలిపి మిక్స్ చేసుకోవాలి. దీనివల్ల మనకి నాటుకోడి పులుసు చాలా గ్రేవీగా తిగ్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది బాగా తిగ్గా గ్రేవీలా వచ్చే వరకు మళ్ళీ మూత పెట్టి కుక్ చేసుకుందాం. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్, లేదంటే అడుగంటుతుంది. జాగ్రత్తగా నీట్గా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకుందాం ఫ్రెండ్స్. మనం మధ్యలో ఒకసారి చూసుకున్నాం కదా, కలుపుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకుంటున్నాం కదా. ఇప్పుడు ఇది ఆల్మోస్ట్ అయిపోయి ఉంటుంది. ఒకసారి తీసి చూసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనకి కర్రీ అయితే దగ్గర పడిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది అయిపోయింది. మనం ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకుందాం. 2 spoons home made garam masala వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇలానే ఒక 5 మినిట్స్ ఉంచుకుని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మనం కొత్తిమీర పొడి మసాలా వేసుకుని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇది అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. రాగి సంగటి ఫ్రెండ్స్, మన రాగి సంగటి నాటుకోడి పులుసు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ప్లేట్లో పెట్టుకుందాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ రాగి సంగటి నాటుకోడి పులుసు టేస్ట్ ఎలా వచ్చిందో మోయ్ గారికి ఇస్తాను. ఈ లంచ్ ప్లేట్ మోయ్ గారు చెప్తారు మీకు రివ్యూ. ఓకేనా మోయ్ గారు? టేస్ట్ చూసి చెప్పండి రాగి సంగటి నాటుకోడి పులుసు.
ఓకే, దీని మీద అయితే కొంచెం ఆనియన్ మీద నిమ్మకాయ పిండుకుందాం. అలాగే కూరలో కూడా కొంచెం నిమ్మకాయ పిండుకుందాం. ఈ రాగి సంగటి అంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. రాగి సంగటి చాలా బాగుంది ఫ్రెండ్స్. అలాగే మమ్మీ కొంచెం తిని చూడమ్మా. Super, very good. ఈ రాగి సంగటి నాటుకోడి పులుసు అయితే చాలా బాగుంది. ఈ నాటుకోడి రాగి సంగటి అయితే చాలా ముద్ద చాలా బాగుంది. Very very good.
Friends, చూసారు కదా రివ్యూ. మీరు కూడా ఎలా తయారు చేసుకుని తినండి friends. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.